నిన్ను టచ్ చేయడానికి చెత్త కారణాలు వెతుక్కునే మనిషిని కాను. ఆ రోజు నిజంగానే కుక్కపిల్ల అడ్డొచ్చింది.
ఆ చిన్న అయినా వాడి వెనకుండి నడిపిస్తున్న భార్గవి అయినా రాజా ముందు నిలబడలేరమ్మా.
ఆ రాజాని అతని సామ్రాజ్యాన్ని బద్దలు కొట్టాలి అంటే చిన్నాని డైనమైట్గా మారుస్తా.
ఎవడన్నా ముందుకొస్తే వాడి గుండెల్లో దింపుతానో. నా మాట కాదని ఎవడన్నా వచ్చాడో ఎవ్వణ్ణి బ్రతకనివ్వను. పదండ్రా. నమస్తే మేడం.
రా చిన్నారా, నీ గురించే మాట్లాడుకుంటున్నాం. నువ్వు ఎప్పుడొస్తావా అని ఎదురుచూస్తున్నాను. ఏమైంది? ఆ సైట్లో పని ఆపావా?
ఆగిపోతుంది మేడం. రేపటి నుంచి ఆ సైట్లోకి ఏ పనోడు రాడు. రాకుండా అక్కడికి వెళ్ళి అందరినీ భయపెట్టొచ్చాను.
నీ బెదిరింపులకు ఎవరు భయపడతారు చిన్న? నీ మీద ఇంకోసారి పోలీస్ కేసు పెడతారు. మళ్ళీ నిన్ను లోపల వేయిస్తాడా రాజా? మళ్ళీ నేనే బెయిల్ పేపర్లు పట్టుకుని రావాలి.
అంత అవసరం లేదు సందీప్ గారు. నేను అక్కడికి చిన్నాగా వెళ్ళలేదు. లోకల్గా పనిచేసే కూలీలకి ప్రతినిధిగా వెళ్ళాను. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనులు లాగేసుకుని మా కడుపులు కొడతారా అని గొడవ చేశాను. ఒకళ్ళిద్దరిని కొట్టాను కూడా. ఆ భయం చాలు మేడం. జనరల్గా పరాయి ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడి వాళ్ళని చూస్తే భయం ఉంటుంది.
Yes, you're right. అందుకే చిన్నా ఈ పని నీకప్పగించాను.
మీరు చూస్తూ ఉండండి, రేపు ఎవ్వరూ పనిలోకి రారు. పొరపాటునొచ్చారు, అక్కడ పనిచేసే మేస్త్రి ఒక వారం రోజులు కనపడ్డు. దాంతో అందరికీ భయం మొదలవుతుంది.
శభాష్ చిన్నా, నీ మాట మీద నాకు నమ్మకం ఉంది.
వస్తాను మేడం, రేపు కలుస్తాను.
ఇప్పుడేమంటావు సందీప్? వాడు మామూలు మనిషి కాదు. కుక్కతోక పట్టుకుని గోదారి ఈదాల్సిన కర్మ నాకు పట్టలేదు. నన్ను ఒడ్డుకు చేర్చే లాంచీ లాంటివాడు. అర్థమైందా?
వాణ్ణేదో గొప్పవాణ్ణి చేస్తావనుకుంటే చివరికి గూండాన్ని చేసావన్నమాట. వాడికింకా అర్థమైనట్లేదు.
అర్థమైనా ఏమీ చెయ్యలేడు. నేను చెప్పినట్టే చేస్తాడు. రాజా, నీకు డౌన్ఫాల్ మొదలైంది, కాసుకో.
ఏంటండి, ఆఫీస్కి వెళ్ళరా?
లేదమృత, కొంచెం వేరే పనుంది. అవును, అను కాలేజ్కి వెళ్ళిందా?
వెళ్ళింది.
మరి వాసు?
వసు కూడా బయటికి వెళ్ళిందండి.
ఆ ఫోన్ చూడు.
హలో.
అమ్మా అమృత, ఓసారి ఫోన్ రాజాకి ఇవ్వమ్మా, అర్జెంటుగా మాట్లాడాలి.
ఒక్క నిమిషం అంకుల్. ఏమండి, మూర్తి గారు మాట్లాడతారట.
హలో, చెప్పండి మూర్తి గారు.
ఆ రాజా, సైట్ నుంచి సూపర్వైజర్ ఫోన్ చేశాడు. సైట్లో వర్క్ ఆగిపోయిందట.
ఎందుకు ఎందుకు ఆగిపోయింది?
వర్కర్స్ ఎవరు పనిలోకి రావడం లేదట రాజా.
రాకపోవడం ఏంటి మూర్తి గారు? ఏంటి ప్రాబ్లం? డబ్బుల గురించా? ఎక్స్ట్రా ఇద్దామని చెప్పాను కదా, అది చాలదు అంటే ఇంకా ఇద్దాం, అంతేకాని పని మాత్రం ఆగకూడదు.
నిజమే రాజా, నేను కూడా సూపర్వైజర్కి అదే చెప్పాను. అక్కడికే మేస్త్రితో మాట్లాడమని చెప్పాను. ఇప్పుడు అక్కడ సమస్య డబ్బు గురించి కాదు, కూలీలు ఎవరూ పనికి రావటం లేదట, రావడానికి భయపడుతున్నారట.
భయపడుతున్నారా? ఎందుకు?
ఎందుకో తెలియదు రాజా, డబ్బు ఎంత ఇస్తామన్నా వినకుండా తట్టాబుట్టా సర్దుకుని వెళ్ళిపోతున్నారట.
ఏంటి మూర్తి గారు, అసలేం జరుగుతుంది? అలా ఎలా వెళ్ళిపోతారు? అది చాలా ప్రెస్టీజియస్ వెంచర్ అండి. మనం చెప్పిన టైం కల్లా అది హ్యాండ్ ఓవర్ చేయాలి.
నేను అదే చెప్పాను రాజా, ఎందుకు భయపడుతున్నారో తెలుసుకుని చెప్పమన్నాను. ఏ ప్రాబ్లం అయినా మనం సాల్వ్ చేస్తామని కూడా చెప్పాను.
మరేమన్నారు?
ఎవరూ ఏమీ మాట్లాడడం లేదు రాజా, వర్క్ అయితే ఆగిపోయింది.
ఎలా మూర్తి గారు, వర్క్ ఆగిపోతే మన పరువు పోతుంది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరీ మరీ చెప్పారు, చెప్పిన టైం కల్లా హ్యాండ్ ఓవర్ చేయాలి, లేదంటే మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అన్నిటికంటే ఎక్కువగా మన కంపెనీ బ్లాక్ లిస్ట్లోకి ఎక్కుతుంది.
నాకు అదే భయంగా ఉంది రాజా, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అక్కడికి మేస్త్రితో కూడా మాట్లాడారు, కూలీలు తీసుకురావడం నా వల్ల కాదు అని చెప్పేశాడు.
ఛ! నేను వెంటనే సైట్కి వస్తున్నాను.
అలాగే రాజా.
ఏం జరిగిందండి?
నా పరువు పోయే పరిస్థితి వచ్చింది అమృత. సైట్లో పని ఆగిపోయింది, వర్కర్స్ ఎవరూ రావట్లేదంట.
ఎందుకండి?
ఏమైందో ఏంటో తెలీదు. వర్కర్స్ సైట్కి రావడానికే భయపడుతున్నారంట. ఎక్కడి వర్క్ అక్కడే ఆగిపోయింది. రాత్రి బబులు చేస్తే కానీ టైంకి అందించలేం. అలాంటిది వర్క్ ఆగిపోతే చాలా నష్టపోతాం. అన్నిటికంటే ముందు నా పరువు పోతుంది. ఇప్పటి వరకు చెప్పిన టైంకి అందిస్తాను అనే మంచి పేరుంది. ఆ పేరు పోయింది అంటే మార్కెట్లో నిలదొక్కోలేం. నేను సైట్కి వెళ్ళొస్తాను.
నువ్వా?
ఆ, మరెవరనుకున్నావు? రాజా, నీకో విషయం తెలుసా? మనల్ని వెంటాడేది మన నీడ, లేదంటే మన శత్రువు. నేను నిన్ను నీడలా వెంటాడే శత్రువుని అని మర్చిపోయావా?
అంటే ఇదంతా నీ పనా?
ఇంకా నీకు అర్థం కాలేదా? ఇంత జరిగినా నీకు అర్థం కాకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది Raja. Something wrong with you. నీ పేరుని పలుకుబడిని నాశనం చెయ్యాల్సిన అవసరం నాకు తప్ప ఇంకెవరికుంటుంది చెప్పు? ఇదంతా చేయించింది నేనే. నేనే కూలీలు రాకుండా చేశాను. నేనే మేస్త్రి భయపడి పారిపోయేలా చేశాను. నేనే నీ పరువు తీయడానికి ప్లాన్ చేశాను.
ఎలా చేసావిదంతా?
డబ్బుతో కొడదామంటే అది నా వల్ల కాదు అని తెలుసు. ఎందుకంటే నీ పని పూర్తి చేయడం కోసం నువ్వు డబ్బు వెదజల్లుతావు. కాని ఈ వెంచర్లో పని ఆగాలి. అందుకే నా దగ్గర దాచుకున్న బ్రహ్మాస్త్రాన్ని గురి చూసి వదిలాను. ఆ బ్రహ్మాస్త్రం పేరేంటో తెలుసా? చిన్న. చిన్న. ఆ పేరు వినగానే నీలో ఎక్కడో చిన్న భయం, వణుకు మొదలైంది కదా?
నాక నాకెందుకు భయం? వాడు ఆఫ్టర్ ఆల్ ఒక వీధి రౌడీ.
ఆ వీధి రౌడీతోటే ఇక్కడ ఒక్క ఇటుక కూడా కదలకుండా చేశాను. ఆ రౌడీతోనే ఈ సైట్లోకి ఎవరైనా వస్తే కాళ్లు విరిచేస్తాను అని బెదిరించాను. నువ్వు ఆఫ్టర్ ఆల్ అనుకున్న చిన్న చేతనే నీ డౌన్ఫాల్కి ముహూర్తం పెట్టించాను.
రేపీ పాటికి వాడి అంతు చూస్తాను.
ఏం చేస్తావు? పోలీస్ కేసు పెడతావా? నేను విడిపిస్తాను. రౌడీలతో బెదిరిస్తావా? చిన్న అనే ఒక పెద్ద రౌడీ, వాణ్ణి ఎదిరించే మొనగాడే లేడు. సో నువ్వు ఏం చేసినా ఊరు వదిలి వెళ్లిపోయిన వర్కర్స్ అయితే తిరిగి రారు.
వాళ్ళు పోతే ఇంకొకళ్ళు వస్తారు.
కాని నీకంత టైం లేదు రాజా. ఈ నెల ఇరవై ఏడు కల్లా నువ్వు వర్క్ కంప్లీట్ చేయాలి. కొత్త వాళ్ళొచ్చి నీ మాట విని నువ్వు చెప్పినట్లు చెయ్యాలి అంటే పుణ్యకాలం కాస్త పూర్తయిపోతుంది. ముప్పై ఏళ్ల ప్రయాణంలో ఆలస్యం అంటే ఎలా ఉంటుందో నువ్వు రుచోళ్లేదు. అవమానం ఎలా ఉంటుందో నీకు తెలీదు. The best contractor of the year award కోసం చాలా ఆశలు పెట్టుకున్నావు కదా. వెంచర్ ఫెయిల్ అయితే నీకు అవార్డు కాదు, లేట్ చేసినందుకు నీ మీద డ్యామరేజ్ చార్జ్ చేస్తారు. ఇప్పటిదాకా నిన్ను సరైన దెబ్బ కొట్టగల మగాడు నాకు దొరకలేదు రాజా. ఇప్పుడు దొరికాడు. చిన్నాకి నీ మీద పీకల దాకా కోపం ఉంది, కసుంది. దాన్ని నేను చాలా తెలివిగా వాడుకుంటున్నాను. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే రాజా. ఏం చేస్తాళ్లే అని నువ్వు వదిలేసిన చిన్నాని నేను చేరదీశాను.
కత్తిలాగా మార్చి నీ మీదకే విసరబోతున్నాను. మొదటి దెబ్బే చాలా షార్ప్గా దిగింది కదా, ఇంకా ఇంకా నీ గుండెల్ని చీల్చేంతగా చిన్నాని ప్రయోగించబోతున్నాను. ట్రై చెయ్యి. ఇరవై ఏడు కల్లా ఎలా వెంచర్ని కంప్లీట్ చేస్తావో బాగా ట్రై చెయ్యి. అది నీ వల్ల కాదు అని నాకు బాగా తెలుసు. రేపు నీ ఓటమి వల్ల ఎదురయ్యే పరిణామాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు.
ఏంటి రాజా నువ్వు అనేది? వర్క్ ఆగిపోయిందా? ఎప్పటినుంచి? నిజంగానా? అయినా ఎవడో ఏదో చెప్తే వాళ్ళెందుకు భయపడ్డారు? నువ్వు మాట్లాడలేదా? ఎందుకని? నువ్వేం కంగారు పడకు రాజా, వేరే వాళ్ళు పిలిపించు, అవసరమైతే ఎక్కువ డబ్బులు ఇస్తానని చెప్పు. అది కాదు రాజా. హలో హలో,
ఏమైంది డాడీ? ఫోన్లో ఆయన ఏం చెప్పారు?
మాట్లాడితే నా కొడుకు నా కొడుకు అని చెప్తావు కదమ్మా చిన్నాని, వాడేం చేశాడో చూడమ్మా. ఆ భార్గవితో చేతులు కలిపి రాజా పరువు ప్రతిష్టల్ని మంటగలిపాడు. రాజా ముప్పై ఏళ్లుగా పెంచుకున్న ప్రతిష్టని వీడు గంగపాలు చేశాడమ్మా.
ఏం చేశాడు డాడీ?
రాజా చేస్తున్న గవర్నమెంట్ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి అక్కడ వర్కర్స్ని బెదిరించి వాళ్ళని పనిలోకి రాకుండా భయపెట్టి పంపించేశాడు. ఈ నెల ఇరవై ఏడో తేదీలోగా ఆ ప్రాజెక్టు పూర్తి చేసి వాళ్ళకివ్వాలి. సీఎంతో ఇనాగ్రేషన్ కోసం ప్లాన్ చేస్తున్నాడు రాజా. వీడు చేసిన పని వల్ల రాజా అందరి ముందు తలెత్తుకుని తిరగలేని పరిస్థితికి వచ్చాడమ్మా. దాంతోపాటు ఇంకో పెద్ద దారుణం జరిగే పరిస్థితి వచ్చింది. రాజాకి బెస్ట్ కాంట్రాక్టర్ ఆఫ్ the ఇయర్గా award ఇచ్చి సత్కరించాలనుకున్నారు. అది అది ఎంత ప్రెస్టీజియస్ అవార్డో తెలుసా అమ్మా? అది రాజాకి ప్రకటించబోయేసరికి ఈ గందరగోళం జరిగింది. అవార్డు రాకపోగా ఉన్న పరువు పోయేలా ఉందమ్మా.
వాడు నువ్వేదో పెద్ద ప్రయోజకుడిని చేద్దామనుకుంటే వాడు చివరికి వీధి గోండయ్యాడు. అంతేనమ్మా, వీధి కుక్క వీధి కుక్కే. వాడి బుద్ధి చూపించాడు. రాజాకి ఇంతవరకు ఎవరు కొట్టనంత దెబ్బ కొట్టాడు.
డాడీ, చిన్నతో నేను మాట్లాడతాను.
ఏం మాట్లాడతావమ్మా? ఏం మాట్లాడు మాత్రం ప్రయోజనం ఉంది. అసలు తప్పు నాది. నీ మాటలు విని వాణ్ణి తీసుకెళ్లి ఉద్యోగంలో పెట్టడం నాది తప్పు. ఆ ఉద్యోగంలో చేరటం వల్లే కదా వసుతో గొడవలయ్యే అవి చిలికి చిలికి గాలివాన్లా మారి చివరికి ఏ పరిస్థితి తీసుకొచ్చాయో చూడమ్మా.
లేదు డాడీ, చిన్నాకసలు ఇంత దుర్మార్గం తెలీదు. అదంతా భార్గవి చేస్తుంది డాడీ.
భార్గవి చెప్తే వీడెలా చేస్తాడమ్మా? తనకంటే బుద్ధి లేదు, అలాగని తనేం చెప్తే అది చేసేస్తాడా? ఈరోజు ఎవరినో బెదిరించమంటే బెదిరించాడు, రేపు ఎవరినో చంపమంటే చంపేస్తాడా? భార్గవి ఎలాంటి మనిషో నీకు తెలుసా అమ్మా? ఏళ్లకేళ్లుగా రాజా మీద పగ ప్రతీకారం పెంచుకుంటుంది. ఈరోజు చిన్నాన్ని ఆయుధంగా మార్చి రాజా గౌరవాన్ని దెబ్బతీస్తుంది. రాజా చూస్తూ ఊరుకుంటాడనుకున్నావా? రాజా మంచితనం మాత్రమే మీ అందరూ చూశారమ్మా. రాజా అడ్డం తిరిగితే ఎంత మొండి మనిషో, ఎంత తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటాడో మీకు తెలీదు.
వద్దు డాడీ, అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాకూడదు. రాజాగారు దేవుడు. దేవుడు ఎదుటి మనిషిని ప్రేమించాలి కానీ చంపకూడదు.
విషం కక్కే పాముని ఏ మనిషైనా ఎలా ప్రేమిస్తాడమ్మా? ఆద మరిస్తే ఎక్కడ కాటేస్తుందోనని చంపేస్తాడు. పామైనా భయంతో కాటేస్తుంది కాని ఈ చిన్న పని కట్టుకుని రాజా మీద విషం కక్కుతున్నాడు. అలాంటిది చూస్తూ ఊరుకుంటాడా రాజా? మంచితనానికి కూడా ఒక హద్దుంటుంది కరుణ. రాజా ఎంత కష్టపడితే ఈ స్థాయికి చేరాడో తెలుసా? అతని సహనాన్ని పరీక్షించాడు. ఇక ఊరుకోడు. ఏదో ఒకరోజు చిన్నాకి సరైన గుణపాఠం చెప్పే తీరతాడు.
భగవంతుడా, ఏదైతే జరగకూడదనుకున్నానో చివరికి అదే జరిగింది. తండ్రి కొడుకుల మధ్య ఎంత వైరం సృష్టించావేంటి స్వామి. తీసుకో బాబు.
బాబు.
అమ్మా మీరా? రండి రండి, కూర్చోండమ్మా.
పర్వాలేదు బాబు.
ఇల్లు ఎలా ఉందమ్మా? చాలా బాగుంది కదా?
ఈ ఇల్లు
మన చిన్నదే అమ్మా. చిన్నాకి భార్గవి గారిచ్చిన బహుమతి. మీరిలా చూస్తూ ఉండండి, చిన్న ఇంకా ఇంకా ఎదుగుతాడు.
ఎదిగి ఎదిగి ఏమైపోతాడో అని నాకు భయంగా ఉంది పండు.
ఆ అదేంటమ్మా?
ఒకసారి చిన్నతో మాట్లాడాలి. లోపలున్నాడా?
ఆ ఇప్పుడు కుదరదమ్మా, వాడు చాలా బిజీగా ఉన్నాడు. ఆహా, ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడే పరిస్థితిలో లేడు.
నాతో మాట్లాడతాడు. నేనంటే చిన్నాకు అభిమానం ఉంది. చిన్నాతో మాట్లాడాల్సిన అవసరం చాలా ఉంది. నేను వెళ్ళి మాట్లాడతాను.
చెప్తే వినవేంటమ్మా? నువ్వు మమ్మల్ని కొడుకులా చూసుకుంటావు. నువ్వంటే చిన్నాకి మాకు అభిమానం ఉంది. ఆ కాదన్ను. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళి వాడి పని చెడగొట్టకు. మా అదృష్టం బాగుండి ఏదో ఇంత పెద్దింట్లో ఉంటున్నాం. దయచేసి ఇది కాస్త చెడగొట్టకు. వెళ్ళమ్మా.
ఒక్కసారి మాట్లాడతాను పండు. అమ్మగా చిన్నాతో రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాను.
ఎవర్రా? అమ్మా, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే బాబు.
ఇప్పుడే వస్తాన్రా.
అలా నిలబడిపోయావే, దా కూర్చో. ఎలా ఉందమ్మా నా ఇల్లు? నేను ఈ స్థాయికి వస్తానని నువ్వు అస్సలు అనుకోలేదు కదా?
అనుకోలేదు బాబు. నిజంగా నువ్వు ఈ స్థాయికి వస్తావని అస్సలు అనుకోలేదు. దీని ఎదుగుదల అంటారో లేక జీవితం నాశనం చేసుకోవడానికి తీస్తున్న పరుగనుకోవాలో నాకు అర్థం కావట్లేదు బాబు.
ఏంటమ్మా నువ్వనేది?
ఏ మనిషి ఊరికే ఒక్క రూపాయి ఇవ్వడు. అలాంటిది ఆ భార్గవి నీకు ఇంత పెద్ద ఇల్లు, కారు, అడిగినంత డబ్బు ఇస్తుంది అంటే నీ జీవితాన్ని ఎటువైపు తీసుకెళ్తుందో ఏ రోజైనా గమనించావా? నిన్నొక మంచి మనిషిగా, గొప్ప వ్యక్తిగా చూడాలని కలలు కంటుంటే నువ్వొక రౌడీగా మారిపోయావు. గూండాలాగా బతకడానికి అలవాటు పడుతున్నావు. నిన్నిలా చూస్తానని కలలో కూడా ఊహించలేదు చిన్నా. నువ్వు ఎదగడం లేదు, నాశనమైపోతున్నావు. ఇది నిజం.
నేను నాశనమైపోతున్నానా?
అవును, నువ్వెంచుకున్న మార్గం తప్పు. నువ్వు పోరాడుతుంది ఎవరితో తెలుసా?